హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి Palm Oil తోటలో ఫస్ట్ Dawath.
పొట్టోడా చింతకాయ తింటావా రా?
ఏమన్నది?
బాగుంది.
బాగుందా?
నా చిన్న దుడ్డైతే బాగుంది.
ఇలా ఇంటి నుండి వెళ్ళే దారిలో అయితే మా మామ వాళ్ళ పొలం దగ్గర అయితే అలా బర్రెలు దుడ్డలు ఉన్నాయి. కాసేపు ఆడ పిల్లలు ఎంటర్టైన్ చేసి మళ్ళీ అయితే పొలం దగ్గరికి అయితే బయలుదేరడం జరిగింది. సో మా పెదనాన్న వాళ్ళ Palm Oil తోట అయితే వచ్చేసిందండి. ఆల్రెడీ మేము వచ్చే దానికంటే ముందే మా అక్క, మా బావ, మా పెదనాన్న అయితే అక్కడ ఉన్నారు. నేను కూడా Palm Oil తోట పెట్టిన కాంచెల్లి ఫస్ట్ టైం అయితే డ్రిప్ పోయడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నా. నేను కూడా మీకోసం కూడా చూస్తున్నాను. చూడండి Palm Oil తోటలో అయితే డ్రిప్ ఎలా పోస్తుందో.
ఎవరు రా వాళ్ళు?
అమ్మయ్యా,
ఇక్కడ నిలబడరా, ఇట్రా ఇట్రా. చలి పెడుతుందా?
ఖరాబ్ అవుతాయి.
పొలం విడిపోయినాక మళ్ళీ చేయాలి. అట్లే ఇరవై ఇరవై ఐదు వేలు అయితే దుడ్డు అవుతుంది.
మా పెదనాన్న వాళ్ళ పక్కకే మా Palm Oil అయితే ఉందండి. మా పాప వెళ్ళి వెళ్ళగానే ఈ బండ దగ్గరికి అయితే వెళ్ళింది. టకా టకా వెళ్ళి వెక్కే ప్రయత్నం అయితే చేస్తుంది.
ఆహా సూపర్.
ఫోటో అయ్యో
ఫోటోడా ఎక్కు, తమ్ముని తీసుకోపో, తీసుకో తమ్ముణ్ణి.
ఆగుతలేడే. తమ్ముని తీసుకో, తమ్ముని తీసుకో మనిషి.
సో ఈవినింగ్ టైంలో అయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ముగ్గురు రకం బండ మీదకైతే ఎక్కి ఉన్నారు. సన్సెట్ అయితే అదిరిపోయింది. నార్మల్గా అయితే ఇందులో ఎప్పటికీ పొలం వేసేది ఇలా బండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇందులో అయితే Palm Oil తోట వేసుకోవడం జరిగింది.
గుట్టెక్కినారా?
జాడబల్లి అనుకుని జాడతాను. రైట్.
లైన్ వస్తావు, దిగు.
ముందు చూడు, ఎక్కడ బండ పడితే తలకాయ వలుగుతుంది.
ఏం కాదు. అరే అరే వాడిని పట్టుకో నువ్వు.
వాడిని పట్టుకున్న గట్టిగానే. సరే పట్టుకో. చూడు చూడు చూడు, ఇటు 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 ఇక్కడ పెట్టు కాలు. మనశ్రీ
కూర్చో, ఆడ కూర్చో.
డాడీ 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 నేను చూస్తావా? అమ్మ అమ్మ అమ్మ
అరే ఇట్రా ఇట్రా.
డాడీ.
చింతకాయ
ఫ్రంట్ కెమెరా మంచిగా వస్తాను.
అప్ప కింద పెట్టకు నాన్న, వాసన వస్తుంది, కింద పెట్టకు.
పెడతా.
చేయగడు అక్క కోతి కోతి రా కింద చేయట. అయ్యా ఎక్కుతా కొంగ పోతాను. మూన్ ఉన్నది, మూన్ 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 కొంగ పోతుందిరా.
ఎటు పోతే భయం అటే.
ఆ కొంగ పోతుంది ఏకాంశ్, కొంగ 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 పోతుంది. అగో ఇటు పట్టుకొని చూడురా నాని. మమ్మీ ఇటు ఇటు చూడు, నాన్న చూడు, నాన్న చూడు, నిలబడి చూడు, ఇటు చూడు. ఏం చేస్తాను మనశ్రీ? ఏం చేస్తాను?
హీరోయినా
ఏం చేస్తాను?
గడ్డి తీస్తానా?
నేను గట్టిగా వెళ్తున్నా.
గడ్డి తీసేస్తానవా?
అమ్మ గట్టి గడ్డి వీకున్నాం. గడ్డి వీకి నాన్న దగ్గర.
గడ్డి వీకి నానమ్మ దగ్గర పోతావా? చూపిస్తావా గడ్డి వీకిన నానమ్మ అని? చీ బ్యాడ్. చెట్టు వీగేస్తాళ్ళు, తాత కొట్టడా? తాత మిమ్మల్ని ఇద్దరిని కొడతాడు.
పోయినాక వీడియో చూపెట్టు.
నాకు భయం లేదు.
బలం లేదా? అన్నం తింటలేవు.
అరే చెట్టు ఖరాబ్ అవుతుంది నాన్న.
ఏ ఏకాంశ్, తాత దెబ్బ కొడతాడా? కట్ట చేస్తాను. వస్తాడు తాత, వస్తాను రా రే.
గొంగ గొంగ గొంగ
ఏదిరా కొంగ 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 ఉన్నదా? మూను ఎక్కడనే?
నేను
ఎక్కడ పోయి పట్టుకుంటా? వా ఇక్కడ మస్తు వస్తుంది.
ఏమైంది, వస్తలేదారా? వస్తలేదా? ఇంకొకసారి పో.
మీరు రావు.
నువ్వు వద్దు మమ్మీ.
అమ్మా
వచ్చిందా? తాత మంచిగా దెబ్బలు కొడతాడు ఇది చూసి. ఇద్దరికి దెబ్బలు మంచిగా పడతాయి.
అబ్బా ఇది వస్తుంది.
వద్దు ఇక, చాలు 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 చాలు. తాత దెబ్బ కొడతాడు ఇక. నానా తాత దెబ్బ కొడతాడు. చాలు చాలు.
నాకు భయం ఉంది.
బలం ఉన్నాయి.
నాకు లేదండి, రాత్రి లేదండి.
రాత్రి అవుతుందా అప్పుడే? అయ్యో అప్పుడే రాత్రి అయిపోతుందా?
అవును.
మరి ఇక్కడే ఉందామా?
అద్దమ్మ అద్దు అద్దమ్మ ఏమన్నా వస్తాయి.
ఏ ఇక్కడే ఉందా? ఎందుకు? పీకాక్స్ వస్తాయిగా. ఏం చేస్తారు?
ఏ చి గడ్డి తింటాలు.
గడ్డి తింటారా? మేకలా మీరు? మేకలా? ఏ చిన్న మేకేది పెద్ద మేకేది? నువ్వు పెద్ద మేకవా మనశ్రీ?
మే మే మే
టై నువ్వు టైగర్వా? నువ్వు మేకవా టైగర్వా?
మే వస్తా.
ఏకాష్ నువ్వు టైగర్వా?
మే మే
టైగర్ ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది?
నేను మేకది, తమ్ముడు టైగర్.
ఎట్లా ఉంటుంది టైగర్? ఎట్లా ఉంటుంది? అంటదా?
అన్నం కొడుకు పోయా.
మేక? ఓ అమ్మో నన్ను కొరకడానికి వస్తుంది టైగర్, నన్ను కొరకడానికి వస్తుంది టైగర్. అమ్మో ఈ చిన్న టైగర్ వస్తాను, చిన్న టైగర్. కోడి ఎక్కడ కోసినావు నువ్వు? ఎక్కడ కోసినావు పొద్దున కోడి?
అయ్యా అయ్యా
నాన్న కోసిండా?
ఏమైంది? అది చచ్చిపోయింది కదా.
పొడుతుంది పొడుతుంది. చచ్చిపోయిందా?
లేవదా?
ఏ నానా ఖరాబ్ అవుతాయి.
నేను ఎట్లా రావాలి? అబ్బా ఇష్టపెట్టే ఏ ఇష్టపెట్టు ఇష్టపెట్టే ఇష్టపెట్టే.
ఈ Palm Oil అయితే ఇంటర్ క్రాప్స్ వేసుకోవడానికి అయితే ఇలా దున్ని అయితే రెడీ పెట్టుకున్నాం. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ Palm Oil ఇంటర్ క్రాప్స్ ఏమేం వేసుకున్నామో అయితే చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.